ఇప్పటికీ యాభై చేశారు. యాభైలో కూడా కొన్ని బిల్డర్స్ చేసుకున్నారు, కొంతమంది ఇండ్లు ఉన్నాయి, కొన్ని ఇండ్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక ఫ్లోర్ ఆ ఫ్లోర్ లేకపోతే ఒక రూమ్ రూమ్ వేసుకున్నారు, ఎటువైనా కట్టుకున్నారు. నువ్వు సిల్ చేసే అధికారం నీకు ఉన్నప్పుడు నువ్వు పర్మిషన్ ఇచ్చిందని ఆపేది పైన అనఫిషియల్ నువ్వు సిల్ చేయి, ఎవరైనా యాక్సెప్ట్ చేస్తాడు. నువ్వు పర్మిషన్ మొత్తం కింద నుంచి పైన కట్టెలు పెట్టేసి కొట్టేసి కొట్టేసి వాళ్ళని బయటికి వెళ్ళగొట్టి, ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లలను బయటికి వెళ్ళగొట్టి, మోపిల్లలు ఉంటే మోపిల్లలను బయటికి వెళ్ళగొట్టి దుర్మార్గంగా దుర్మార్గంగా వీళ్ళు ఇలా ఆఫీసర్లు చేస్తున్న పాపం. ఎవరైనా కంప్లైంట్ ఇస్తే, ప్రజావాణిలో కంప్లైంట్ ఇస్తే వాడు ఏం చెప్తున్నారు ఆఫీసర్స్, డైరెక్ట్గా కంప్లైంట్ ఇచ్చిన కలవండి ఫస్ట్ అని చెప్తున్నారు. న్యాయం ఇది? ప్రజావాణిలో ఏం జరుగుతుంది ఒక్కసారి మన విలేకరులు నేను విజ్ఞప్తి చేస్తాను, ఒక్కసారి ప్రజావాణిలో ఏం జరుగుతుంది, ఎవరు కంప్లైంట్, బిల్డింగ్ల మీద కంప్లైంట్ తప్ప ఈ రోడ్డు లేదు, ఈ మంచినీళ్ళు లేవు, లేకపోతే ఈ బాగాలేదని చెప్పేటోడు ఎవ్వడు లేడు. బిల్డర్ ఎక్కడ కడుతున్నారు అది చూసుకోవాలి. సో మనం ప్రజావాణి ఇవ్వాలి, మంగళవారం నాడు జెర్సీ గారు దాన్ని ఇవ్వాలి, వీళ్ళందరూ స్పందించాలి, దాన్ని కూలగొట్టాలి.
ఒక్కొక్క బిల్డింగ్ కి ముప్పై ఐదు లక్షల చొప్పున వసూలు చేస్తున్నారు అనేది ప్రధానంగా మీ ఆరోపణ.
ముప్పై తక్కువ అయిపోయింది. నేను ముప్పై తక్కువ అంటున్నా, ఇంకెక్కువ చేస్తున్నారు వీళ్ళు.
ఎవరు అధికారులు వసూలు చేస్తారో స్థానికంగా?
అధికారులతో సదా అందరు చేస్తున్నారు. వాళ్ళకు వాళ్ళకు ఒక టీం తయారైంది మొత్తం హైదరాబాద్లో. మార్నింగ్ లెవెల్ ఒక టీం తయారు చేయాలి, సాయంత్రం కూడా పంచుకోవాలి, బిల్డింగ్ దోసుక తినాలి. బిల్డర్లు భయపడి చెప్తారు, ఎందుకు చెప్తలేరు? నేను ఇచ్చాను నేను చెప్తే నా బిల్డింగ్ ఎక్కడ పగలగొడతారో, ఎక్కడ గులగొడతారో. ఇండివిజువల్గా మీ ఫ్రెండ్షిప్ ఉంటే వాళ్ళని అడగండి, చెప్తారు ఎంత బాధ పెడుతున్నారు ఇవాళ బిల్డర్లని, ఏ విధంగా ఇలా ప్రజలను బాధ పెడతా ఉన్నారు. చిన్న చిన్న ఇల్లు కట్టుకున్నటువంటి వారు, ఇంతకుముందు నేను చెప్పాను లోపల మీకు, అతను ఇల్లు కట్టుకున్నాడు, ఆయన ఆయన హార్ట్ పేషెంట్, ఫిఫ్టీన్ పేరు ఆయన ఇల్లు కట్టుకుంటే పైన ఒక చిన్న రూమ్ వేసుకో ముగ్గురు కొడుకులు అని చెప్పి మూడు పర్ నాలుగు పర్మిషన్లు ఉన్నాయి అతనికి. ఆ పర్మిషన్ ఉన్నాక కూడా ఆయన మొత్తం సీల్ చేశారు. ఆయనకి ఏమైనా అయితే ఆపద, ఆయన చనిపోతే ఏంది ప్రాబ్లం?
ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు మాట్లాడేది మీరు విన్నారు. హౌసింగ్ బోర్డులో యాభై బిల్డింగులు అక్రమ కట్టాలని దీని మీద డబ్బులు వసూలు చేస్తున్నారు అని చెప్పి చెప్పాడు. విలేకరులు నిజ నిర్ధారణ చేయమని కూడా అడిగాడు. విలేకరుల సోదరులకి, పాత్రికేయ మిత్రులకి నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఫస్ట్ ఒకటి చెప్పదలుచుకున్నా. ఫిఫ్టీన్త్ ఫేజ్లో మాట్లాడాడు. ఫిఫ్టీన్త్ ఫేజ్లో నేను యాభై ఎనిమిది యాభై తొమ్మిది ప్లాట్లు ఇల్లు కట్టుకుంటున్నా. నా పక్కన యాభై ఆరులో అరవైలో అరవై ఆరులో ఒక నాలుగు ఏడు దాదాపు ఏడోది కడుతున్నారు ఒకే బిల్డర్. అరవై మూడు ప్లాట్ నెంబర్. అతను కట్టిన బిల్డింగ్ ఇది మిత్రులారా చూడండి. పక్కన థర్టీ త్రీ కేవీ లైన్ పోతుంది, లెవెన్ కేవీ లైన్ పోతుంది. అక్కడ ఒక మనిషి చనిపోయాడు. ఇది మనిషి చనిపోయి ఎఫ్ఐఆర్ కాపీ, ఇది F I R copy, F I R number one zero eight two ఇరవై ఇరవై నాలుగు. రేపు ఈ బిల్డింగ్ కంప్లీట్ అయిపోతే చచ్చిపోతే ఎమ్మెల్యే బాధ్యత వహిస్తాడా? రెండోది, ఎమ్మెల్యే గారు మీ అక్రమ కట్టడాలు ఈ డబ్బులు వసూలు చేస్తుంది ఎవరు? మీ షాడో కాదా? మీ ప్రజాపాలన, మా ప్రజాపాలన మమ్మల్ని అంటున్నారు. మీ ఫామ్ హౌస్ పాలనలో ఇదే షాడో రెండు వందల బిల్డింగ్లు విలేకరుల పేర్లు చెప్పి డబ్బులు వసూలు చేసి కలెక్షన్ చేసి ఆస్తులు కూడబెట్టుకుంది నిజం కాదా?
కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో మేము ఈరోజు ఖాళీ ల్యాండ్లని కాపాడుతుంది మా ప్రజాప్రభుత్వం. మీరు ఖాళీ ల్యాండ్లన్నీ మొక్కలు పెట్టి, బండ్లు పెట్టి, వైన్స్లు పెట్టి, సిట్టింగ్లు పెట్టి నెల నెల డబ్బులు కలెక్షన్ చేయలేదా? ఇటువంటి బాధ్యత మీరు కదా. ఇప్పుడు ఈ యాభై మంది సీజ్ అయిన బిల్డింగ్లో CONGRESS బిల్డర్లు ఎవరైనా ఉన్నారా? బిల్డర్లుగా కాంట్రాక్టర్లుగా అవతారం ఎత్తింది మీ బీఆర్ఎస్ నాయకులు కాదా? నేను స్పష్టంగా సూటిగా అడుగుతున్నా. ఇంకోటి ఎమ్మెల్యే గారు, బోయినపల్లి నుంచి హౌసింగ్ బోర్డు దాకా, అల్లాపూర్ నుంచి బాలనగర్ దాకా అనేక అక్రమ కడ్డాల్లో మీ కార్పొరేటర్లు, డివిజన్ ప్రెసిడెంట్లు, వాళ్ళ కొడుకులు, బామర్దులు వాళ్ళు కాదా? CONGRESS పార్టీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మిత్రులారా, CONGRESS పార్టీ నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మిత్రులారా, టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు ఎంతమంది వాళ్ళ అక్రమ కట్టాలు కడుతున్నారు, ఎన్ని వాళ్ళ బినామీ పేర్ల మీద కడుతున్నారు, ఎక్కడ వసూలు చేస్తున్నారు, మనం బయట తీద్దాం, అన్ని గ్రూపులో పెడదాం, అధికారులకు అప్పచెప్దాం. ఇంకో విషయం చెప్తున్నా, నా ఫిఫ్టీన్త్ పేజ్ చెప్తున్నా. నా ఫిఫ్టీన్త్ ప్లేస్లో నేను కట్టే బిల్డింగ్ అరవై మూడు బిల్డింగ్ కట్టే అరవై మూడు ప్లాట్లు కట్టే బిల్డరు ఇప్పుడు చూపించేది ఎఫ్ఐఆర్ అయిన వ్యక్తి ఏడో బిల్డింగ్ కడుతున్నాడు. అక్కడ నలభై ప్లాట్లు ఉంటే ఏడో బిల్డింగ్ అతను కడుతున్నాడు. అంటే ఒక్కో దాంట్లో పదకొండు ప్లాట్లు, అంటే డెబ్బై ఏడు ప్లాట్లు ఉంటారన్నమాట. మేము నాలా కట్టుకునే వాళ్ళు ఐదుగురు ఉన్నాం, ఐదుగురు నిజాయితీ కట్టుకుంటున్నాం. మా ఇంట్లో నలుగురు నలుగురు ఉంటారు. డెబ్బై ఏడు ప్లాట్లలో ఏడుగురు ఎంతమంది ఉంటారు? మూడు వందల మంది అవుతారు ఏడు ప్లాట్లలో. మా ఐదు ప్లాట్లలో ఇరవై మంది అవుతారు. ఈరోజు హౌసింగ్ బోర్డు కాలనీ ప్రతి రోడ్డు బండి పోయే పరిస్థితి లేకుండా, కారు పోయే పరిస్థితి లేకుండా ఇంత నికృష్టంగా తయారు కావడానికి నువ్వు నీ షాడో కాదా ఎమ్మెల్యే గారు? చెప్పండి, మిమ్మల్ని అడుగుతున్నా. అరే లాస్ట్కి మీ పరాకాష్ట నా ఇంటి పక్కన్న అరవై మూడు అరవై ఏడు బిల్డింగుల్లో కూడా డబ్బులు కలెక్షన్ చేసిన దరిద్రమైన నీచమైన చరిత్ర కదా. ఆ డబ్బులు ఎవరు కలెక్షన్ చేశారు? ఎవరు కట్టిపించారు? సీజ్ చేసినా సీజ్ బ్రేక్ చేసి వాళ్ళు బిల్డింగ్ కట్టారు. ఎవరు కట్టారు? అది ఎవరు డబ్బులు చేశారు? ఇది నిజ నిర్ధారణ చేయాలి అని ఎమ్మెల్యే గారు అడుగుతున్నాం. ఇంకోటి, బిల్డర్లు ఉసురు పోసుకుంటారని చెప్తున్నారు ఎమ్మెల్యే గారు. ఈ రాష్ట్రంలో బిల్డర్లు ఉసురు పోసుకోవడానికి ప్రధాన కారకుడు ఎవరు? మీ పెద్ద దొర కేసీఆర్, కేటీఆర్. ఎకరానికి నాలుగు లక్షల ఎస్ఎఫ్టీ ఎఫ్ఎస్ఐ ఇచ్చి నాశనం చేశారు బిల్డర్ వ్యవస్థని. కూకట్పల్లి హౌసింగ్ బోర్డు, కూకట్పల్లి నియోజకవర్గం నాశనం కావడానికి ఎవరు? మీరు, మీ షాడో. నిజమా కాదా ఎమ్మెల్యే గారు? మీరు అడుగుతున్న దానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు ఈ యాభై ప్లాట్ల తరపున వకల్తా పుచ్చుకొని పెద్ద నీతులు చెప్తారు అక్కడ. ఆ నీతులకి ఎంత మాట్లాడుకున్నారు? మీ షాడో ఎంత మాట్లాడారు వీళ్ళ దగ్గర? ఈ యాభై మంది మీద ఎంక్వైరీ చేద్దాం. ఈ యాభై మందిలో CONGRESS లీడర్లు ఒక్కరన్నా బిల్డర్లు ఉన్నారా? ఒక్కరన్నా కాంట్రాక్టర్లు ఉన్నారా? నేను రెడీగా ఉన్నాను. నేను CONGRESS పార్టీ నాయకుడిగా, అధికార ప్రతినిధిగా, నీ మీద గత పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాల నుంచి పోరాటం చేసిన వ్యక్తిగా ఈ అక్రమ కట్టాల మీద, చెరువుల మీద, నాలాల మీద ఎన్నిసార్లు కొట్లాడాను. ఇప్పుడు ఈ లాస్ట్కి ఈ దరిద్రం ఎప్పుడైతే అంటే నా ఇంటి పక్కన కూడా కట్టి డబ్బులు వసూలు చేసే స్థాయికి మీ మీ దరిద్రం పట్టింది.